మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
సార్, డయాబెటిక్ గురించి మాట్లాడుకుందాం. అంటే జనరల్గా ఎప్పుడు వస్తుంది, ఎందుకు మాట్లాడుకుంటాం, కానీ ఎలా తగ్గించుకోవాలి, ఇమీడియట్ గా ఎలా తగ్గించుకోవాలి, దాని గురించి ఎప్పుడు మాట్లాడుకోలేదు. ఇప్పుడు జనరల్ గా మనం ఏదైనా సర్జరీ కానీ ఇంకా దేనికైనా వెళ్తే ఫస్ట్ మనకు డయాబెటిక్ ఆ లెవెల్స్ చూస్తారు. అది తగ్గాకే హాస్పిటల్లో ఒక 3-4 డేస్ ఉంచుకున్న తర్వాతే అది తగ్గాకే ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు వేరే దానికి. అయితే నేను విన్నది అంటే ఇమీడియట్ గా కూడా తగ్గించుకోవచ్చు అనేది విన్నా. సో దాని గురించి.
Yes, actually very wonderful remedies there. అక్కడ ఏంటంటే చాలా సింపుల్, వెరీ సింపుల్ చిట్కా ఇది. అది ఒకరు ఇన్ కేస్ పాటించారంటే వాళ్ళకు 3 రోజులు 4 రోజులు అక్కడ అడ్మిట్ అవ్వాల్సిన అసలు అవసరమే లేదు.
అవును.
Before surgery they can do themself at home. వాళ్ళ ఇంట్లో స్వయంగా ఈ రెమెడీ చేసి వాళ్ళ హాస్పిటల్కి వెళ్ళిపోయారనుకో, అక్కడ షుగర్ నార్మల్ చూపించుకోవచ్చు వాళ్ళు, ఇమీడియట్ పెరగదు. బట్ ప్రొవైడెడ్ ఏంటంటే ఈ రెమెడీ చేసిన తర్వాత వాళ్ళ తినకుంటే వెళ్ళాలి అక్కడికి. సపోజ్ తినేసి వెళ్ళారంటే, అన్నం తినేసి వెళ్ళారంటే అప్పుడు ఏమవుతుందంటే అగైన్ షుగర్ అక్కడ హై లెవెల్లో చూపిస్తాయి.
అవును అవును.
ఎలా చేయకుండా సో వాళ్ళ తినకుంటే వెళ్ళాలి. వెళ్ళి అక్కడ బాగా టెస్ట్ చేశారంటే అప్పుడు డాక్టర్స్ టెస్ట్ చేసిన తర్వాత కూడా చెప్తారు అక్కడ it's normal only, so we can go for surgery. So 3 రోజులు అక్కడ అవసరమే లేదు హాస్పిటల్. ఓకే, లేకపోతే ఇప్పుడు ఎంత పెద్ద గోలా చేస్తారు అక్కడ, like yes you have to be admitted, then will do our formalities, then 3 రోజుల తర్వాత అగైన్ సర్జరీ చేయాలి. ఆ 3 రోజుల వరకు అగైన్ వాళ్ళకు అటెండర్స్ ఉండాలి, వాళ్ళకు వాళ్ళ ఇంటి మనుషులు ఖచ్చితంగా వాళ్ళ వెనకాల కూడా ఉండాలి. సో ఎంత ఇబ్బంది అది.
అవును, ఇదంతా అవసరం లేదు.
అవసరం లేదు. So within half an hour, only అర్ధ గంట టైంలో వాళ్ళకు షుగర్ కంప్లీట్ గా నార్మలైజ్ అవుతుంది. ఈవెన్ ఎవరైనా సరే చేయొచ్చు ఈ రెమెడీ. It's very simple.
ఎలా అంటారు?
అక్కడ ఎలా చేయాలంటే లైక్ హాఫ్ కేజీ కాకరకాయ మనం తీసుకోవాలి. ఓకే, అండ్ ఒక పావు కిలో ఈ వేపాకు, ఓకే, పావు కిలో వేపాకు అండ్ హాఫ్ కేజీ కాకరకాయ. ఇది మనం తీసుకొని ఏం చేయాలంటే జ్యూస్ తయారు చేయాలి. ఓకే, కొంచెం వాటర్ యాడ్ చేసేసి జ్యూస్ తయారు చేయాలి. జ్యూస్ తయారు చేసేసి రెండు మిక్స్ చేసేయాలి. మిక్స్ చేసి ఒక బకెట్లు కానీ ఒక బౌళ్ళు కానీ స్టీల్ బౌళ్ళు కానీ మనం పెట్టేసి మనము 2 కాళ్ళు 2 పాదాలు దానిలో ముంచేసి మనం కూర్చోవాలి అన్నమాట.
దాంట్లో
ఓకే, సో ఎవరైనా సరే ఎట్లా చేశారంటే కొంచెంసేపు తర్వాత వాళ్ళకు లెఫ్ట్ రైట్ లెఫ్ట్ రైట్ చేయొచ్చు మామూలుగా. ఓకే, జస్ట్ ఎలా, ఓకేనా, నార్మల్ పొజిషన్లో జస్ట్ అప్ అండ్ డౌన్ చేయాలి అంతే. ఓకే, గట్టిగా ఏం చేయడం అవసరం లేదు. మామూలుగా అట్లా పైకి కిందికి పైకి కిందికి చేస్తే పాదాలు, అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకు వితిన్ 15 minutes are 20 మినిట్స్లో వాళ్ళకు నోరు చేదైపోతుంది.
ఓకేనా? నోరు చేదైతే మనం అనుకోవాలి ఏంటంటే వాళ్ళకు షుగర్ తగ్గినట్టే. సో అక్కడ ఉన్న చేదు ఎప్పుడైనా సరే నోటుకు వచ్చేసింది అనుకో, నోరు చేదుగా అనిపించింది అంటే ఖచ్చితంగా అప్పుడు మీరు ఆపేయచ్చు. అప్పుడు ఆపేసి మీరు చూడండి, గ్లూకోమీటర్ తీసుకుని మీరు షుగర్ టెస్ట్ చేయండి. ముందే ఒకసారి చేయండి, తర్వాత ఒకసారి చేయండి, మీకు ఖచ్చితంగా అక్కడ తెలిసిపోతుంది అనమాట. లైక్ ఎంత ఉంది షుగర్ లెవెల్ మీకు అక్కడ తెలిస్తే మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళి కూడా అక్కడ అదే చెప్పొచ్చు మీరు. బట్ తినకుంటే హాస్పిటల్కి వెళ్ళాలి అప్పుడు. సో అప్పుడు వాళ్ళు చూస్తారు, నార్మల్ ఉంది, ఓకే చేసేద్దామని సర్జరీ చేస్తారు.
మళ్ళీ పెరిగే ఛాన్స్ ఉండదంటారా?
పెరిగే ఛాన్సెస్ ఉంది.
ఎప్పటికి మళ్ళీ ఎన్ని అవర్స్కి?
అగైన్ సపోజ్ వాళ్ళ ఫుడ్ తిన్నారనుకో, ఫుడ్ తింటే అప్పుడు పెరగడం అవకాశం ఉంది. ఎస్, బట్ ఫ్రూట్స్ తింటే పెరగద్దు.
ఫ్రూట్స్ తింటే.
ఫ్రూట్స్ తింటే పెరగద్దు. బట్ ఫ్రూట్స్ తింటే అగైన్ ఏమవుతుందంటే క్వాంటిటీ ఎక్కువ తినాలి, ఓకేనా? క్వాంటిటీ ఎక్కువ తింటే వాళ్ళకి పెరగదు. But better to go in the empty stomach. హాస్పిటల్కి వెళ్ళిపోయి అక్కడ వాళ్ళకి చెప్తే వాళ్ళు చూస్తారు, వాళ్ళు చూస్తే నార్మల్ ఉంది. వాళ్ళు ఖచ్చితంగా అప్పుడు ఏం చేస్తారంటే అగైన్ అడ్మిట్ చేసేసి వాళ్ళ ప్రొసీజర్స్ వాళ్ళు స్టార్ట్ చేస్తారు, అంతే.
జనరల్గా కూడా సార్ కాకరకాయ అనేది డయాబెటిక్ పేషెంట్స్కి చాలా మంచిది అంటారు. డైలీ కూడా తీసుకోవచ్చు అంటారు.
డైలీ తీసుకోవచ్చు. డైలీ మీరు కాకరకాయ తింటే కూడా అది హెల్త్కు మంచిది. That is good for the gall bladder, good for the liver, okay. And calories లేదు దానిలో, okay. So these are the plus point. But that doesn't mean that మీరు డైలీ కాకరకాయ తింటున్నారు కాబట్టి మీకు షుగర్ లెవెల్ పెరగదు అని, అట్లా ఏం కాదు. సపోజ్ మీరు అన్నం బాగా తింటున్నారు, రైస్ బాగా తింటున్నారు, దాంట్లో మీరు రోజు మీరు కాకరకాయ కర్రీ కానీ ఫ్రై కానీ లేకపోతే కాకరకాయ బాయిల్ చేసి మీరు తింటున్నారు, లేకపోతే కాకరకాయ జ్యూస్ తాగుతున్నారు, there is no chance of reducing sugar at all. ఇది ఒక భ్రమ అన్నమాట. అంటే జనాలకు ఈ విషయం తెలియదు. వాళ్ళు ఆలోచిస్తారు, నేను రోజు మేము కాకరకాయ తింటున్నాము, రోజు వేపాకు తింటున్నాము, వేపాకు జ్యూస్ తాగుతున్నాము, అయినా సరే మాకు షుగర్ లెవెల్ తగ్గట్లేదు. అట్లా కాదు. అక్కడ ఏంటంటే మీరు అక్కడ ప్లస్ మైనస్ క్యాన్సిల్ అయిపోతుంది.
అవును అవును
ఓకే, మీరు అక్కడ కాకరకాయ జ్యూస్ తాగినా లేకపోతే కాకరకాయ మీరు తిన్నా దాంతో పాటు మీరు రైస్ తినడం మొదలు పెట్టారంటే 100% అక్కడ, because rice is such kind of sugar, it will get pickup immediately అనమాట.
అవును
ఓకే, స్ట్రేట్ అవే బ్లడ్ స్ట్రీమ్కు వెళ్ళిపోతుంది. సో హై లెవెల్ చూపిస్తుంది మనకు. సో అక్కడ ఏమవుతుందంటే సపోజ్ మీరు ఫుడ్ కంట్రోల్ చేసి దాంతో పాటు ఇది అన్ని తీసుకుంటే బాగానే ఉంటుంది, అన్ని విధానం బాగుంటుంది.
జనరల్గా డయాబెటిక్ అనేది కార్బోహైడ్రేట్స్ వల్ల ఎక్కువ అటాక్ అవుతుంది అంటారా?
No, it is not at all only the reason of like carbohydrate. But అక్కడ ఏంటంటే As a science student, I will tell you, like, insulin is the most important reason for this. So we have to check our fasting insulin. So if your fasting insulin is more than 6, that means if you are not yet into diabetes, you will become diabetes in the future, maybe next 6 months or 1 year. 100%, 100 to 100% chances are there. So you should be very careful in that time, and you should keep on checking in every 6 months. If your fasting insulin level is more than 6, then you should be very careful. You should change your diet, you should change your lifestyle. Then only that is precautionaryగా మనము ఈ టైప్ డయట్ అన్ని మెయింటైన్ చేస్తే 100 to 100% మనం బాగానే ఉండగలుగుతాం అండ్ మనకు షుగర్ లెవెల్ పెరగదు.
చేయాలి.
అండ్ let us సే ఒకరికి షుగర్ ఆల్రెడీ వచ్చేసింది, ఓకే, లేకపోతే he's into type 1 diabetes, insulin వాళ్ళు తీసుకుంటూనే ఉంటారు, okay, since very long time, and వాళ్ళకు హెల్త్ కండిషన్ ఎప్పటికీ వాళ్ళకు ఇంప్రూవ్ అవ్వట్లేదు. If such kind of case అయితే వాళ్ళకు proper counselling is required and proper medication is required, proper diet pattern is required. అప్పుడు ఏమవుతుందంటే it will become reverse. Yes, reverse కూడా చేయొచ్చు.
Reverse చేసుకోవచ్చు.
But for reversal of the diabetes, actually the time limitation is very short for us.
అవును అవును.
So మనం అంతా డిస్కస్ చేయలేను. So after some other time, like we can do it after finishing this session, we can make another session for the reversal of the diabetes.
Yes.
Reversal of the diabetes is a very big subject and we can do it without medication.
Without medication.
Medication లేకపోయినా కూడా మనం రివర్స్ చేయొచ్చు.
అవును.
బట్ ఏంటంటే మనం ప్రొసీజర్ ఫాలో అవ్వాలి.
ఎస్.
Okay,
కొంతమంది అయితే కంపల్సరీగా ఈ షుగర్ పేషెంట్స్ టాబ్లెట్స్ వాడుతూనే ఉంటారు రోజు.
yes yes
so కొంచెం ఆపేస్తే మళ్ళీ పెరుగుతాయి అని అంటారు sugar.
yes yes exactly, that is what I'm saying. So it is a very big subject actually. Suppose you are into diabetes and ఎప్పుడు షుగర్ తింటే, లేకపోతే ఒక స్వీట్ ఒక ముక్క మీరు తినేస్తే షుగర్ పెరిగిపోతుంది. That is the condition. So there only you should go for a diabetes reversal program.
Reversal program.
Yes.
Yes.
So they can meet me at any time, even they can take online consultation.
Yes.
Okay, online consultation తీసుకొని డైట్ ప్యాటర్న్ ఫాలో అయితే కూడా వాళ్ళకి తగ్గుతుంది.
తగ్గుతుంది.
అండ్ ఇన్సులిన్ లెవెల్ ఇమీడియట్ మానేయడానికి నేను అడ్వైస్ చేయను. అక్కడ ఏమవుతుందంటే, in case they are coming to my place, they are coming to my clinic and they are taking proper session, then after that okay, they can quit directly. లేకపోతే ఏమవుతుందంటే అట్లా చేయడం కుదరదు, మంచిది కాదు.
మంచి, అవును, కాదు. Yes.
And there may be risk factor. So అప్పుడు నేను వాళ్ళకు ఏం చెప్తానంటే they must come for a proper consultation.
అవును.
Then after that only I can ask them to quit the medicines.
Yes yes
లేకపోతే ఏమవుతుందంటే వాళ్ళ ఇష్టం వచ్చిందో వాళ్ళు అన్నీ చేసేసి తర్వాత అగైన్ మాకు ఎట్లా అయిపోయిందని ఎట్లా అనకూడదు.
వాడితే, అవును అవును అంటారు. Yes yes yes
And if they are coming for proper consultation, definitely they will get cure, and even diabetes will be reverse even after 1 year of time. The session which I put them, actually after 1 year of time, if they are eating jalebi, if they are eating a piece of sweet, వాళ్ళకు షుగర్ లెవెల్ ఎలివేటెడ్ చూపించారు అప్పుడు. They can go for a test. Okay, even we have done GTT test also after eating 15 spoons of sugar.
Nice.
It is one of the very toughest condition actually. Diabetes patients కు 15 చెంచా చక్కెర తినిపించి మేము టెస్ట్ చేసాం.
స్పూన్లు వచ్చాయి.
Even after that also it was showing normal only, but they have gone for that program completely reversal ఎలా చేయాలని ఆ ప్రోగ్రామ్ వాళ్ళు ఫాలో అయ్యారు.
Yes.
They have waited for 1 month, sorry, 1 year. After 1 year only we have done that test. That is called GTT. That is one type of very toughest test in the diabetes అన్నమాట. ఆ టైపు షుగర్ టెస్ట్ చేస్తే వాళ్ళకు నార్మల్ వచ్చింది.
Yes.
So these are the whole things in the diabetes, and people are there in the dilemma that we cannot reverse the diabetes, we cannot do anything. Once diabetic అయిపోయారంటే మీరు జీవితాంతం మెడిసిన్స్ వాడుతూ ఉండాలి.
అవును అవును.
But I say it is not at all advisable, and I'm very sure about this. Even on the spot also, if anybody comes to me, let them come. I want to prove them on the spot.
Yes.
It's not a problem at all.
Right.
Thank you.